హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకు ఇంట్లో ఉన్న ప్రమిదలు మనం వాడుంటాం కదా, అవి వాష్ చేసుకొని ఈజీగా మనం ఇంట్లోనే తొందరగా దీపాలు మనం ముగ్గేసుకుని వెంటనే దీపాలు పెట్టుకునేదానికి రెడీ ఎలా చేయాలో ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే అనేది చూపించబోతున్నాను. ఫస్ట్ నువ్వుల నూనె ఉంటుంది కదా, మనం వేడి చేసి పెట్టేసుకోవాలి. మైన పొత్తులు మనం వాడేసి మిగిలి ఆడ పడేసి ఉంటాం కదా, వేస్ట్ లేకుండా అలాంటి ఏం చేస్తామంటే ఇలా ఆయిల్లో వేసేసేసుకుంటే చాలన్నమాట. వేస్ట్గా మనం మైన పొత్తులన్నీ మిగిలిపోయి ఉంటాయి కదా, మనం కాల్ చేసి ఎప్పుడైనా నెక్స్ట్ అవన్నీ పడేయకుండా ఇలా ఎత్తి పెట్టేసుకొని ఇలా డైరెక్ట్గా పెట్టుకున్నా కూడా మనకి ఆయిల్లో కరుగుతూ ఉంటుంది. దాంట్లో ఉన్న దారాలు కూడా తీసేసేసుకోవాలి. ముందుగా పాత ప్రమిదలు కూడాను వాష్ చేసుకొని వేడి నీళ్ళలో సరిపేసి నానబెట్టేసుకొని కడిగేసుకుంటే మళ్ళీ ఎప్పట్లాగే జిడ్డంతా పోతే మళ్ళీ నీట్గా వస్తాయి ప్రమిదలు కూడాను.
వాళ్ళు భలే వాన పడుతుందంట వాళ్ళకి.
మనం ప్రమిదలు కూడా కొనుక్కొని అవసరం లేదు కదా, వాష్ చేసేసుకుంటాం, అవి మళ్ళీ బాగానే ఉంటాయి కదా. ఇలా నువ్వుల నూనె కాసుకొని చాలా ఈజీగా మనం అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు కదా, ఖర్చు కూడా తక్కువ కదా.
ఏసిన్లో వాళ్ళ డాడీయా? వాడు చిరువు అడుగుతానన్నట్లే సరిపోకుంటే వాడు మళ్ళీ నేను ఇంటికి వస్తాను లేదా వాడికి నేను వచ్చేస్తానని.
దీపాలు హడావిడి లేకుండా తీసుకెళ్ళి మనం పెట్టేసుకుంటే దీపాలు వెలిగించేసుకోవచ్చు. ఆ థ్రెడ్లన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇట్లా వచ్చేసి పచ్చికర్పూరం, జవదది పౌడరు, కొంచెం కర్పూరం మూడు వేసుకోండి. దీపాలు వెలిగించేటప్పుడు ఏంటంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది మనం దీపం వెలిగించినప్పుడు కూడాను, అందుకని ఆ మూడు వేసుకుంటున్నాను. వెంటనే మనం ఈ ప్రమిదల్లో కూడా ఒత్తులు వేసేసుకోవాలి. దూదొత్తులు వేసేసుకుంటే తొందరగా బాగుంటుంది. మనం ఉంటాయి కదా, మనం దేవుడికి పెట్టుకునే ఒత్తులతోనే అన్నిట్లో వేసేసుకుంటే మనం తీసి వెంటనే ఇలా పోసి పెట్టేసుకోవచ్చు అనమాట. వెంటనే తీసేసుకోవాలి. వేడి మీదే పోసేస్తే మనకి నీట్గా గడ్డ అనేది కట్టిపోతుంది తొందరగా. అది మైనం కదా, తొందరగా ఎక్కిపోతుంది అనమాట. అందువల్ల ఏంటంటే ఫాస్ట్గా మనం ఒత్తులన్నీ రెడీ చేసేసుకొని ఫస్ట్ వేసేసుకోవాలి. ప్రమిదలు చూడండి ఎంత నీట్గా వచ్చేసాయో, మనం పడేయని అవసరం లేదు. మళ్ళీ ఎప్పట్లాగే కొత్తవి కడుక్కొని మళ్ళీ అయ్యే పెట్టుకోవచ్చు, ఏమి కొత్తయే కొనాలని ఏం లేదు కదా. ఇంట్లో ఉన్న వాటితోనే మనం దీపాలు కూడా అలంకరణ ఎలా చేసుకోవాలి, రూపాయి ఖర్చు లేకుండా అందంగా రెడీ చేసుకొని మనం ముగ్గులో పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది కదా. చూడండి, ఇంకన్నీ ఇలా రెడీ చేసేసుకున్నాక మనం ఇంకొంచెం డెకరేషన్గా కలర్ఫుల్గా, మనకి ఇంకొంచెం కలర్ఫుల్గా కావాలని వీటిపైన ఇంకేమన్నా కలర్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇగోండి ఒత్తులు కూడా మనం ఇంట్లో ఉన్న ఒత్తులతోనే ఫస్ట్ చూసారు కదా, నేను చూపించడం ఇలా అయిపోయిందనమాట. ఆరిపోయింది కదా. ఎంతసేపు మనం తీసిన వెంటనే పోసేసుకోవాలి. కొంచెం అట్లా గడ్డగట్టినట్టుగానే ఉంటే కొంచెం మళ్ళీ పొయ్యి మీద పెట్టుకొని మళ్ళీ వేసేసుకోవడం, నిండుగా పోసేసుకోండి. ప్రమిద నిండా పోసుకో చాలాసేపు కూడా వస్తుంది అనమాట. మైను ప్లస్ నూనె కూడా నేను చెప్పాలంటే కాలు కేజీ కన్నా తక్కువే పోసాను. కాలు కేజీ అంటున్నా మర్చి, కాలు దాంట్లో చిన్న బాటిల్ ఉంటుంది కదా, దాంట్లోనే పోసాను. ఒక 2-3 మైన పొత్తులు వేసేసాను. వేస్ట్గా ఉన్న మైన పొత్తులతోనే చేసేసాను అనమాట. అయ్యేం కొత్తవి కూడా వేయలేదు. మనం పోయిన సంవత్సరం నాకు ఎక్కడో ఉన్నాయి అన్నీ కలిపేసేసి ఇలా మళ్ళీ రెడీగా చేసేసుకున్నాం అనమాట.
చూడండి అన్నీ ఇట్లా చూడండి, ఒక 5 నిమిషాలకే ఆరిపోతూ ఉంటుంది. మనం ఎంత తొందరగా వేసేసుకుంటే అంత మంచిది. నిండుగా కొంచెం ఆరి కొంచెం వెలుతురుగా ఉంటాయి కదా, ఒట్లో మళ్ళీ పోసుకొని ఒత్తిని తడుపుకొని పెట్టుకోండి. ముందుగానే ఒత్తి అనేది తడిస్తే నూనె తగిలితే మళ్ళీ దీపం అనేది వెలుగుతుంది. మళ్ళీ అది కొంచెం దూది కదా, అందువల్ల ఆయిల్ పోసేటప్పుడు ముందు మనము వెలిగించుకున్న ముందు కూడా కొంచెం తగిలించుకొని ఇలా వేసుకుంటే మనకి ఈజీగా దీపం అనేది కూడా వెలగద్దు అనమాట. ఈ మొత్తం ఇలా అయిపోయాక లాస్ట్ పైనగా మనం కొంచెం కలర్ఫుల్గా కూడా మన ఇంట్లో రంగోలీ ఉంటాయి కదా, ముగ్గులు వేసుకుని ఇలా పైన వేసేసుకోండి. మొత్తం ఒక్కొక్క కలర్గా ఒక ఎన్ని కలర్స్ ఉంటే ఒక 3 అట్లాగా మనం దీపాలు పెట్టుకునేటప్పుడు చాలా కలర్ఫుల్గా ఉంటుంది కదా దీపాలు కూడాను, చూసేదానికి కూడాను. ముగ్గేసి దీపం పెట్టుకున్నప్పుడు దేవుడి కాడ చూసేదానికి చాలా ఉన్నాయి. నా దగ్గర ఉన్నవి ఇవి. ఇంకొంచెం మీకు ఇంకా కలర్స్ కావాలంటే బయట కూడా అమ్ముతుంటారు కదా, తెచ్చుకొని నిండు కలర్స్ వేసుకోండి. నేను వైట్ వచ్చి ముగ్గు పిండి వేసేసి సిల్వర్ కలర్ కూడా యాడ్ చేస్తారు. ఇది గ్రీను, వైలెట్ కలరు, ఒక 4-5 కలర్స్ నేను ముగ్గులో ఉండేటివి తీసుకొచ్చుకొని ఇలా పైన వేసుకున్న కలర్ఫుల్గా కూడా ఉంటాయి కదా చూసేదానికి కూడా. చూడండి మొత్తం ఇలా రెడీ చేసుకుంటే ఎంత బాగుంటాయో కదా. మనం ముగ్గు వేసుకున్నా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇంట్లో రూపాయి ఖర్చు లేకుండా నెక్స్ట్ ఈ ప్రమిదలు తీసుకొని వాష్ చేసుకొని వేడి నీళ్ళు వేసేసి మళ్ళీ కొత్త ఇలాగ వచ్చేస్తుంది. మళ్ళీ కడిగి పెట్టేసుకుని మళ్ళీ దీపాలు కూడా మనం బయట కొనుక్కొచ్చిన అవసరం కూడా లేదు కదా, బయట ఇలాగే కదా చేసేది కూడా. చూడండి ఎంత బాగున్నాయో కదా అన్ని కలర్ఫుల్గా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మీకు ఎవరికైనా నచ్చినా కూడా ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది మీకు పనికొచ్చే వీడియో అయితే షేర్ చేసుకోండి. చూడండి ఎంత బాగున్నాయో అన్ని కలర్ కలర్గా. నేను వైట్ ముగ్గు పిండి వేసేసాను, ఉన్న కలర్స్తోనే అడ్జస్ట్మెంట్, మనం కొనుక్కొచ్చిన అవసరం కూడా లేదు కదా కలర్స్ కూడాను. చూడండి ఎంత బాగున్నాయో కదా అన్ని కలర్స్. ఇంకంతే, డైరెక్ట్గా మనం ఎప్పుడు కావాలంటే తీసుకెళ్ళి రెడీ చేసేసుకొని మనం ముగ్గులో పెట్టేసుకోవచ్చు. లేదంటే అన్నీ మనం బయట వెలిగించేసేసుకుంటే చాలా బాగుంటుంది కదా, కలర్ఫుల్గా కూడా వెలిగించినవి అన్నీ నేను. చూడండి నిండుగా పై దాకా పోసుకుంటే మనకు కొంచెం వెలుగుతూ ఉంటుంది. మళ్ళీ ఎక్కువసేపు వెలగాలనుకుంటే కొంచెం నిండుగా పోసి పెట్టుకోండి. నచ్చితే ఒక వీడియోని లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరికైనా పనికి వస్తుందని ఈ వీడియో మీకు దీపావళికి ముందే వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను.